నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ మీలో కనుక ఫ్రీక్వెంట్ గా హెడ్ ఎక్స్ రావడం అలాగే ఊరికి అలసిపోవడం ఇలాంటి కంప్లైంట్స్ మీకు ఉన్నాయా అయితే మీకు బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉన్నట్టే సో బీట్వెల్వ్ డెఫిషియన్సీని అధిగమించడానికి ఎలాంటి ఫుడ్స్ ని మనం ఎక్కువగా తీసుకోవాలి అండ్ మెడిసిన్స్ ఎలాంటివి హోమియోపతిలు అందుబాటులో ఉన్నాయి ఈ అంశం గురించి మాట్లాడడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ హోమియోపతి ఫిజిషియన్ డాక్టర్ చేతన్ రాజ్ గారు నమస్తే సార్ నమస్తే మేడం సార్ ఫ్రీక్వెంట్ హెడ్ అలాగే త్వరగా అలసిపోవడం ఇది బీట్వెల్ డెఫిషియన్సీకి లింక్ అవుతుందా లేకపోతే మన బాడీలో వీక్నెస్ ఉంటే ఉంటే నరాల బలహీనత అవుతుందంటారా సో మీరు చూడండి చాలా మందికి చేతులు లాగడం కాళ్ళు ఆగడం థర్టీస్ లో రాగానే స్టార్ట్ అవుతాయి వాళ్లకు వాళ్ళు కన్సల్టేషన్కి వస్తారు ఓకే ఒకటైతే ఏమర్థం అవుతుందంటే వీళ్ళకి నరాల బలహీనత అనేది ఉంది కానీ నరాల బలహీనత దేని వల్ల వస్తుంది వాళ్లకు మోస్ట్ ఇంపార్టెంట్లీ ఒకటి బీట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటుంది దాని తర్వాత రెస్ట్ సరిగా ఉండదు స్ట్రెస్ ఉంటుంది దాంతో పాటు వీళ్లకు ఏమైనా అలవాటు కూడా ఉండొచ్చు స్మోకింగ్ గానీ ఆల్కహాల్ గానీ సో ఇది కామన్ రీజన్స్ రీజన్స్ మన దగ్గర పేషెంట్ కూడా వచ్చిండే అనమాట సో ఆ పేషెంట్ కి ఏజ్ ఫార్టీ నైన్ ఇయర్స్ ఉండే ఓకే పీరియడ్స్ ఆగిపోయినాయి అప్పటి వరకు అండ్ చేతులు లాగడం కాళ్ళు లాగడం తలనొప్పి నీరసంగా ఉండడం ఇవి ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉండే అయితే నేను అడిగాను ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఏమైంది అనేసి సో ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఆమెకి గర్భసంచి ఆపరేషన్ చేయించేసి ఓకే బికాస్ ఆఫ్ సమ్ కాంప్లికేషన్స్ ఫైబ్రాయిడ్ ఉండే పేషెంట్ అయితే ఏమవుతుంది గర్భసంచి తీసేస్తే మన బాడీలో కొన్ని చేంజెస్ వస్తాయి ఆ చేంజెస్ వల్ల ఏమవచ్చు అంటే మనకు ఆస్టియోపోరోసిస్ అవ్వచ్చు యాక్చువల్లీ పోస్ట్ మెనోపాజల్ ఆస్టిపొరసిస్ అనేది ఉంటుంది ఇది ఎవరిలో అవుతుంది ఎవరికైతే మెనోపాజ్ అయిపోతుంది వాళ్ళలో కొందరికి అవ్వచ్చు అది అంటే క్యాజువల్ గా అవుతుంది అంటారా అందరికి అవ్వాలని రూల్ లేదు చాలా మనం జాగ్రత్తగా ఉండాలి మెనోపాజ్ అయిన తర్వాత కానీ ఈ విమెన్ కి ఏమవుతుంది ఎవరికైతే ఫార్టీలోనే యూట్రస్ తీసేస్తారు కొందరికి థర్టీ ఫైవ్ కే యూటరస్ తీసేస్తారు వాళ్ళలో ఈ సైడ్ ఎఫెక్ట్స్ అవ్వచ్చు ఆస్టియోపొరసిస్ అనేది తొందరగా రావచ్చు తొందరగా రావచ్చు అయిపోతాయి కదా హార్మోనల్ చేంజెస్ అవుతాయి సో ఈ పేషెంట్ ఏమైంది అంటే డిస్క్ బల్జింగ్స్ అయిపోయినాయి ఆస్టియోపొరోసిస్ వచ్చేసింది మొత్తం వీప్ లో అండ్ దాంతో పాటు చేతులు లాగడం కాళ్ళు లాగడం దాంతో పాటు విటమిన్ ట్వెల్వ్ డెఫిషియన్సీ కూడా ఉండే ఓకే సో ఈ పేషెంట్ కి మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాము ఈ పేషెంట్ కి పూర్తిగా ఏదైతే నరాల బలహీనత ఉండే అది పూర్తిగా తగ్గింది విదిన్ అ స్పాన్ ఆఫ్ ఫైవ్ మంత్స్ సిక్స్ ఇయర్స్ నుంచి ఉండే ఆల్మోస్ట్ ఫైవ్ మంత్స్ లో పూర్తిగా తగ్గిపోయింది దాని తర్వాత మనం ఆపేసినాం కూడా దాంతో పాటు మనం హోమియోపతి మెడిసిన్స్ ఇచ్చినాం వాళ్ళు తినే ఫుడ్స్ లోకి వెళ్ళి మంచిగా బీట్వెల్ అబ్జర్వ్ అవ్వనీకి ఎందుకంటే బీట్వెల్ సరిగా లేదనుకోండి బాడీలో వాళ్ళకు నరాల బలహీనత అవుతుంది వాళ్ళకు ఎనిమియా అవుతుంది వాళ్లకు నీరసంగా ఉంటుంది తలనొప్పి ఉంటుంది నిద్ర అనేది సరిగా రాదు డైజెషన్ సరిగా అవ్వదు జాయింట్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు ఫ్యూచర్ లో సో అందుకే మనం అది కూడా రిస్టోర్ చేస్తాం ఓన్లీ హోమియోపతి మెడిసిన్స్ తోటి అండ్ బ్యూటీ ఏంటంటే హోమియోపతి మెడిసిన్స్ కి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు ఎన్ని మంత్స్ వాడిన సార్ ఆ పేషెంట్ ఫైవ్ మంత్స్ వాడారు ఫైవ్ మంత్స్ లో తగ్గిపోయింది ఫైవ్ మంత్స్ లో పూర్తిగా తగ్గిపోయింది ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది సార్ హోమియోలో మన దగ్గర అప్రోచ్ అయిన తర్వాత అసలు నరాల బలహీనత పేషెంట్ లో దేని వల్ల వస్తుంది అనేది మనం ఫైండ్ అవుట్ చేస్తాం దాని తర్వాత ఏంటంటే మనం పేషెంట్ కి ఎన్ని రోజులు పడొచ్చు అనేది ఒక ఎస్టిమేషన్ ఇస్తాం అది ఎలా ఇస్తాం ఫస్ట్ ఒక నెల లేదా రెండు నెలలు పేషెంట్ మనం మందులు వాడతారు ఆ రెండు నెలల్లో పేషెంట్ ఎలా రెస్పాండ్ అయ్యారు కొందరికి ఫస్ట్ టూ మంత్స్ లోనే పూర్తిగా తగ్గిపోతుంది కొందరికి ఒక ఫిఫ్టీ పర్సెంట్ తగ్గుతుంది కొందరికి థర్టీ పర్సెంట్ తగ్గుతుంది డిపెండింగ్ అపాన్ ద పేషెంట్స్ బాడీ పేషెంట్స్ నేచర్ అట్లా ప్లస్ ఈ పేషెంట్ కి ఇంకో పెద్ద ప్రాబ్లం ఏముండే అంటే చాలా స్ట్రెస్ ఉండే సో స్ట్రెస్ దేని వల్ల ఉండే పేషెంట్ కి ఒక కూతురు ఉండే అనమాట పేషెంట్ ఏమనుకుంది మంచిగా చదివించి ఒక స్థాయికి తీసుకొని రావాలి అనేసి కానీ ఆ అమ్మాయి ఏం చేసింది లవ్ మ్యారేజ్ చేసుకుంది చెప్పకుండా పారిపోయి పెళ్ళి చేసుకుంది అండ్ స్టడీస్ మొత్తం డిస్టర్బ్ అయిపోయినాయి అట్ ది ఏజ్ ఆఫ్ ఎయిటీన్ లోప్ చేసి పెళ్ళి చేసుకుంది అనమాట అది కూడా వాళ్ళ హస్బెండ్ అంత ఎడ్యుకేటెడ్ ఏం కాదు సో పేరెంట్స్కి చాలా టెన్షన్ అయిపోయింది ప్లస్ ఆ మ్యారేజ్లో కూడా ప్రాబ్లమ్స్ వచ్చినాయి తర్వాత సో పేరెంట్స్ పాప గురించి చాలా ఆలోచిస్తుండే ఈ లేడీ కూడా వాళ్ళ అమ్మాయి గురించి చాలా ఆలోచించి ఆలోచించి స్ట్రెస్ వచ్చి యూట్రస్ ఎఫెక్ట్ అయిపోయింది సో స్ట్రెస్ ఫ్యాక్టర్ మేడం మేజర్ ఫ్యాక్టర్ అందరు ఏమనుకుంటారు ఓన్లీ జెనెటిక్ ఉంటుంది పొల్యూషన్ ఉంటుంది పొల్యూషన్ అందరు ఉంటున్నారు పొల్యూషన్ లో జెనెటిక్స్ లో ఇప్పుడు పది మంది పిల్లలు ఉన్నారంటే పది మంది పిల్లల్లో జీన్స్ ఉంటాయి ఆస్టియోపోరోసిస్ గానీ నరాల బలహీనతవి గానీ కానీ వీళ్ళకే ఎందుకు అవుతుంది ఎవరికైతే చాలా స్ట్రెస్ ఉంటుంది వాళ్ళకే రోగాలు వస్తాయి స్ట్రెస్ ఉంటది కానీ దాని గురించి ఆలోచించి ఆలోచించి జనాలు ఏమో రోగాలు తెచ్చుకుంటారు బలహీనత ఎక్కువగా ఎలాంటి ఫుడ్స్ తీసుకుంటే మంచిది ఎక్కువ నేనైతే చెప్తాను ఏ రోగం ఉన్నా మీరు వెజిటేబుల్ సోర్సెస్ ప్రిఫర్ చెయ్యండి అనేసి ఎందుకు వెజిటేబుల్ సోర్సెస్ లో మనకు ఫర్టిలైజర్ ఉంటుంది పెస్టిసైడ్ ఉంటుంది ఓకే కానీ మనం ఆర్గానిక్ పర్చేస్ చేయొచ్చు సో అక్కడ మనం హార్మ్ఫుల్ ఏవైతే ఉన్నాయో వస్తువులు అది తీసేస్తాం కానీ నాన్ వెజ్ లో మనకు చికెన్ దొరుకుతాయి అవిట్లో అన్నిట్లో ఇంజెక్షన్స్ ఇచ్చేసి తయారు చేస్తారు వాళ్ళు ఈ మధ్య సో నాన్ వెజిటేరియన్ ఫుడ్ అవాయిడ్ చేయండి ఇప్పుడు సెకండ్ థింగ్ ఏంటి ఇప్పుడు మనకు వెజిటేరియన్ సోర్సెస్ చాలా తక్కువ ఉంటాయి మోస్ట్ ఇంపార్టెంట్ వెజిటేరియన్ సోర్స్ ఏమో పన్నీర్ కానీ ఈ మధ్య ఏమవుతుంది మీరు చెప్తే ఆశ్చర్య పడతారు మీరు ఒకవేళ ఫస్ట్ థింగ్ నరాల బలహీనత గానీ విటమిన్ బిట్వెల్వ్ డెఫిషన్సీ ఉన్నా పన్నీర్ మీ డైట్ లో వీక్లీ ట్వైస్ లేదా త్రైస్ ఇంక్లూడ్ చేయండి ఎందుకు సార్ పనీర్ లో చాలా ఎక్కువ ఉంటుంది విటమిన్ ఓకే సో చాలా ఎక్కువ ఇంక్లూడ్ చేయండి జనరల్ గా ఈ బిట్వెల్వ్ అనేది ఎక్కువ నాన్ వెజిటేరియన్ సోర్సెస్ లోనే అంటారు పన్నీర్ ఏమో అనిమల్ సోర్సే కదా పాలు కెళ్ళి వస్తుంది కదా పనీర్ అండ్ పాలేడికెళ్ళి వస్తాయి మనకు ఆవులు ఇస్తాయి బర్రెలు ఇస్తాయి సో పనీర్ ఎక్కువ ప్రిఫర్ చేయండి ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు మార్కెట్ లో చాలా అడల్ట్రేటెడ్ పనీర్ కూడా వస్తుంది ఈ అడల్ట్రేటెడ్ పనీర్ మీరు కన్జ్యూమ్ చేస్తే మీకు డయాబెటీస్ రావచ్చు హార్ట్ డిజీజెస్ రావచ్చు దాని తర్వాత కిడ్నీలు ఎఫెక్ట్ అవ్వచ్చు లివర్ ఎఫెక్ట్ అవ్వచ్చు ఇది ఒక వన్ వీక్ టెన్ డేస్ బ్యాకే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కేజీస్ అడల్ట్రేటెడ్ పనీర్ దొరికింది మన తెలంగాణ హైవే మీదనే అది సీజ్ చేశారు అందుకే మీరు పనీర్ తింటున్నారంటే కొంచెం జెన్యున్ సోర్స్ దగ్గరే పర్చేస్ చేయండి లేకపోతే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలి అండ్ ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు హోటల్స్ ఉంటాయి అక్కడ పోయి మనం పనీర్ కనీర్ పనీర్ కర్రీ ఆర్డర్ చేస్తాం ఆ పనీర్ రియల్ డూప్లికేటా తెలియదు ఈ పనీర్ ఎట్లా తయారు చేస్తున్నారంటే పామ్ ఆయిల్ వేస్తున్నారు దీంట్లో మిల్క్ పౌడర్ వేసి ఇది తయారు చేస్తున్నారు సో తినకండి ఇంట్లోనే ప్రిఫర్ చేయండి సో సోర్సెస్ ఎక్కువగా పన్నీర్ తీసుకోవాలి అని చెప్పుకొచ్చారు ఇంకా కొన్ని ఆకురలు ఎలాంటి ఆకురలు తీసుకుంటే మనం బి ట్వెల్వ్ డెఫిషియన్సీ నుంచి బయటపడచ్చు అలాగే నరాల బలహీనత అనేది తగ్గచ్చు అంటారు నరాల బలహీనత తగ్గాలంటే మీరు పాలకూర ఉంటుంది కదా దాంతో కషాయం లాగా తయారు చేసుకోవచ్చు దాన్ని కొద్దిగా బాయిల్ చేసుకోండి హాఫ్ కుక్ చేసుకోండి ఇది గ్రైండ్ చేసుకోండి స్మూదీ లాగా అయిపోతుంది డ్రింక్ లాగా డ్రింక్ లాగా స్మూదీ లాగా అవుతుంది ఫుల్ డ్రింక్ కూడా కాదు స్మూదీ లాగా అవుతుంది ఇది డైలీ మీరు కన్స్యూమ్ చేయండి నరాల బలహీనత తగ్గించడానికి చాలా వరకు ఉపయోగపడుతుంది ఎందుకంటే దీంట్లో ఐరన్ ఉంటుంది మినరల్స్ ఉంటాయి అండ్ చాలా ఎక్కువ వైటమిన్స్ కూడా ఉంటాయి సో ఇది ప్రిఫర్ చేయండి వెరీ నైస్ సార్ చాలా డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు అసలు నరాల బలహీనత అనేది ఎందుకు వస్తుంది ఇది బీటువెల్ డెఫిషియన్సీకి ఎలా లింక్ ఉంటుంది వెజిటేరియన్ సోర్సెస్ లో కూడా బీటువెల్ అనేది అధికంగా ఉంటుంది ఏమేమి తీసుకోవాలని చాలా డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్